నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే మార్కెట్ బ్యాడిగీ మార్కెట్ నడిచింది. దరిదాపు 1 గంట ఆ సమయంలో వచ్చిందనమాట. మనం చూసుకున్నట్లయితే వాటి రేట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు తారీఖు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా 27వ తారీఖు 5వ నెల మే 2025వ సంవత్సరం 1 గంటకు టెండర్ రావడం జరిగిందనమాట. ఇక 6,644 బస్తాలు అయితే రావడం జరిగింది. అంటే నిన్నటి కాటికి ఒక 1,500 బస్తాలు ఇంచుమించు ఎక్కువగా రావడం జరిగింది. ఈరోజు డబ్బీ కనుక చూసుకున్నట్లయితే 24,300 టాప్ పడింది. సెకండ్ వచ్చినట్లయితే అంటే బెస్ట్లోనే 18 రకాలు టాప్ పడింది. ఇక కడ్డీ వచ్చేసి 18,200 అయితే టాప్ పోయిందనమాట. ఇక మీడియాలు చూసుకున్నట్లయితే కడ్డీ ఈరోజు 16,000, 16,500 పోయినాయి. అంటే దాంట్లోనే కొంచెం క్వాలిటీ తక్కువ, క్వాలిటీ బాగుంటే మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి మనం చూసుకున్నట్లయితే. ఇక డబల్ డి చూసుకున్నట్లయితే ఈరోజు 18,600 టాపు, మంచి బెస్ట్ క్వాలిటీ, క్వాలిటీని బట్టి రేట్స్. ఇక మనకి మిగతా రకాలు చూసుకుందామండి. 2043 వచ్చేసి ఈరోజు 14,600 టాప్ పోయింది. మంచి బెస్ట్ క్వాలిటీలు వస్తే 16,000 కూడా వేసే అవకాశం అయితే ఉందని పేర్కొన్నారు. ఇంకా సర్పన్ 102 వచ్చేసి 13,500, 6263 14,000 అట్లా టాప్ పోయినాయి ఈరోజు. మంచి డిమాండ్ అయితే ఉంది. 2043కి అయితే ప్రజెంట్ ఉండే రేట్సే నడుస్తున్నాయి. చాలామంది పాత రేట్స్ అడుగుతున్నారు, పాత వస్తే చెప్తున్నాను. ఈరోజు కూడా వచ్చినాయి. పాత వచ్చేసి 13,200 టాప్ పోయినాయి 2043. డబ్బీ కడ్డీ చాలా తక్కువగానే పోతున్నాయి, 11,000 12,000 అట్లా వేస్తున్నారు పాతవి. ఇంకా ఈ సంవత్సరం మనం చూసుకున్నట్లయితే చాలా మటుకు తక్కువగానే పోతున్నాయి. ఈ సంవత్సరం మనకు సెకండ్స్ తక్కువగా పోతున్నాయి, 11,000 12,000 వేసినారు ఈరోజు డబ్బీ కానీ కడ్డీ కానీ. బెస్ట్ క్వాలిటీలు ఉంటే 14,000 వేసినారు. కడ్డీ అయితే ఈరోజు 13, 13.5 వేసినారు సెకండ్స్. 2043 సెకండ్స్ అయితే కింద 8 నుంచి 11,000 టాపు. మీడియాలు అయితే 12, 13 టాపు. అంటే ఫస్ట్ కాయలే కలర్ తక్కువ ఉంటే ఇట్లా అనమాట. అందరూ చాలామంది ఫస్ట్ సెకండ్ రెండు కలిపి పీక్కొని వస్తున్నారు. అవి 8,000 నుంచి 11,000 12,000 లోపలే పోతున్నాయి. బాగా బెస్ట్ కలరు సైజు ఉంటేనే అన్నీ ఒకటే సైజు ఉంటే 13, 14,000 పెడుతున్నారు. ఇంకా ఏసీలలో కూడా వ్యాపారాలు అయితేనే దాని గురించి కూడా అప్డేట్ ఇస్తాను. కాస్త హెల్త్ సహకరించడం లేదు, అయినా డైలీ వీడియోలు తీస్తున్నాను. ఎందుకంటే ఊరికనే ఉండకూడదు, ఏదైనా అప్డేట్ వస్తే తొందరగా తెలియపరుస్తాను రైతులకి.
ఇక చాలా మంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు. Subscribe చేయండి, లైక్ చేయండి. ఇక 5531 చూసుకుంటే ఈరోజు 10,200 టాప్ పోయినాయి. 273 కుబేరా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 6 నుంచి 7,000 పోయినాయి. తక్కువ వచ్చింది సరుకు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఏసీ సరుకులు నడుస్తున్నాయి మార్కెట్ అంతా ఎక్కడ చూసినా. ఎందుకంటే చాలా మటుకు సెకండ్స్ ఎక్కువ వస్తున్నాయి. 4,000 నుంచి 3,000 నుంచి స్టార్ట్ అయినా 5,000, 5,500 ఇట్లనే టాప్ పోతున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 341, 355 తక్కువ వస్తుంది. 6,000, 6,500 సెకండ్స్ వేస్తున్నారు, అంతేగాని ఫస్ట్ రావడం లేదు. తేజాలు వచ్చి 11,000 నడుస్తున్నాయి. మంచి బెస్ట్ క్వాలిటీలు. సెకండ్స్ అయితే 6 నుంచి 7,000 వేస్తున్నారు. కొన్ని క్వాలిటీలు 4 నుంచి 3,000, 3,500, 4,000, 4,500 ఇట్లా 5,000 లోపలే పడుతున్నాయి అన్నమాట. ఇక గుంటూరు చూసుకుంటే ఈరోజు 12,500 టాప్ అయింది. మనకు మీడియాలు ఉంటే 10,000 అట్లా వేస్తున్నారు. మంచి క్వాలిటీలు ఉంటే సెకండ్స్లో 8,000 అట్లా టాప్ పడుతున్నాయి. సెకండ్స్ చాలా ఉంటే గిన కలర్ తక్కువ ఉంటే 4,500 అట్లా చేస్తున్నారు. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. తెల్లగాయలు డబ్బీ వచ్చేసి ఈరోజు 2,000 నుంచి స్టార్ట్ అయినాయి. అంటే 80 to 90%, 30 నుంచి పర్సెంటేజ్ చూసుకోవచ్చు కలరు, అంటే 30 to 40% మనకి 2,000 నుంచి స్టార్ట్ అయినాయి. అలాగే 80 to 90% ఉంటే 4,000, 4,500, 5,000 వరకు వేసినారు. కడ్డీకినైతే 4,000 అట్లా టాప్ పోయింది. ఇక డబ్బీ చూసుకున్నట్లయితే, ఇది డబల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 3,000 అట్లా వేసినారు. 2043 3,000 అట్లా నడిచినాయి. అంటే ఇవి కూడా 80 to 90% ఉంటే 4,000 వరకు వేస్తున్నారు 2043 కూడా. 5531 తేజ మనకి తాలు ఎక్కువగా ఉంటే గిన 1,000 రూపాయలు లోపల వేస్తున్నారు. తాలు తక్కువ ఉంటే గిన 80 to 90% 3,000 వరకు వేస్తున్నారు. ఇవి కూడా మనకు తేజ కానీ గుంటూరు కానీ ఇవన్నమాట. మనకు షార్క్లు అయితే మార్కెట్లో రాలేవు, 10081లో రాలేవు, త్రిమూర్తి 411 రాలేవు ఈరోజు వచ్చేవాటికి. ఈరోజు అప్డేట్ అయితే ఇదనమాట. మన వీడియోకి నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి. ఇంకా ఏమన్నా నేను మర్చిపోయినా కూడా మీరు కామెంట్ సెక్షన్లో తెలపండి, నేను మళ్ళీ తెలియపరుస్తాను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ Arjun.